Hi friends, good morning. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ రాక. ఏంటంటే ఇక్కడ కూడా జాబ్స్ గురించి చెప్పినా కదా, జాబ్స్ లైఫ్ అంత ఏం లేదు. ఏంటంటే ఇదే చిల్లర రాజకీయాలు ఉంటున్నాయి అంతే. ఎక్కడికైనా ఇదే కథ. ఎందుకంటే వాని జాబ్ కోసం ఇంకొన్ని నాశనం చేసుడు, ఇంకొన్ని మీద ఏదో చాడీలు చెప్పించి చేసుడు, ఇవే నడుతున్నాయి అన్నట్టు. సో ఎంత నువ్వు కష్టపడ్డా ఏముండదు. ఇండియాలో ఏమైనా వాడైందంటే ఏం లేదు, ఇండియాలో కూడా ఏం లేదు, అదే పనులు. నాకేమనిపించిందంటే నిన్న ఒకటే డైలాగ్ గుర్తొచ్చింది, ఛీ అమ్మ ఏం జాబులు రా ఇవి, ఇంతగానో ఇంత కష్టపడ్డా గిట్లనే ఉంది లైఫ్, ఏమవుతుంది అనుకుంటే, నేనేమనుకున్నా, ఇండియాలో జాబ్ కోసం ట్రై చేస్తున్నప్పుడు ఏ జాబ్ అయినా చేస్తా, పన్నెండు గంటల కన్నా ఎక్కువైనా పర్లేదు, పదివేలైనా పర్లేదు సాలరీ అనుకున్నా. పదివేలైనా పర్లేదు జాబు, ఏ పనైనా చేస్తాం, ఏదైనా చేయడానికి రెడీ అని ఫిక్స్ అయినప్పుడు నేను ఇక్కడ అనుకున్నాను, దానికన్నా బెటర్ సాలరీ వస్తుంది కదా, నువ్వు ఎంత కష్టపడ్డా నీకు దానికన్నా బెటర్ సాలరీ వస్తుంది కదా, సో మరి ఇప్పుడు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు అని నాకు నేను క్వశ్చన్ వేసుకునేసరికి నాకే ఆన్సర్ రాలేదు. అవును కరెక్టే కదా, నేను అనుకున్నా కదా ఇండియాలో ఉన్నప్పుడు జాబ్ కోసం ట్రై చేసినప్పుడు పదివేల జాబ్ అయినా సరే చేద్దాం అనుకున్నా, అది కూడా దొరకలేదు. సో ఇక్కడ దానికన్నా బెటర్ సాలరీ ఉంది కదా, సో ఇంకెందుకు అంత ఫీల్ అవుతున్నావు, ఆడికి పోయి పీకేది ఏముంది, ఆడికి పోయి చేసింది ఏముంది, చేస్తే ఏమొచ్చింది అని నాకు అనిపించినప్పుడు నాకే నాకు నాకు నేను క్వశ్చన్ వేసుకున్నప్పుడు నాకే ఆన్సర్ రాలేదు. కరెక్టే కదా అనిపించింది. అంటే ఉంటాయి అంతే, కొన్ని కొన్ని మనం సిచ్యువేషన్స్కి భయపడితే ఇట్లనే ఉంటుంది లైఫ్. అయితేనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ముందుకు పోవాలి తప్పించి మనం అక్కడనే ఉండిపోతే ఏది జరగదు. ముందుకు పోతే వెళ్తుంది కదా, ఏదైతే సక్సెస్ అవుతాం ఫెయిల్ అవుతాం, ఏదో ఒకటి అయితే జరుగుతుంది కదా. సో అంతలోనే ఉండాలి కానీ భయపడిపోయి బాధపడిపోయి చిన్నమ్మ జీవితం ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎంత మనల్ని మనం డౌన్ అయిపోయినా కూడా సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది. అది వచ్చే టైం కదా వస్తుంది. మనం మన పని మనం చేసుకుంటూ పోవాలంతే. ఉంటుంది ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, బాధ ఉంటుంది, ఇది ఇట్లా అట్లా ఎవడైనా అనుకుంటాడు. ఎంతగానో మనం అనుకున్నా అయ్యేదైతేనే ఉంటుంది. సో దానికి ఫీల్ అయిపోయి బాధపడిపోయి వరి అయిపోయి అనుకునేదేమో అంతే. ఇంతే ఫ్రస్ట్రేట్ అవ్వాలి, మనకి మనమే కూల్ అవ్వాలి, లేకపోతే నడవదు ఇక్కడ.